Rajanna Sircilla జిల్లా వేములవాడ రెండో బైపాస్ లో నిర్మాణంలో ఉన్న కొత్త మార్కెట్లో ఎన్నో సంవత్సరాలుగా కూరగాయలు, పండ్లు, పూలు అమ్ముకుంటూ జీవిస్తున్న పాత వ్యాపారులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని సిపిఐ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కడారి రాములు డిమాండ్ చేశారు. మార్కెట్కు వచ్చే రైతులు, మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని మూత్రశాలలు నిర్మించాలని ఎమ్మెల్యే మరియు మున్సిపల్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు శాంత, కొమరన్న, బుచ్చన్న, మార్గవ, కమలా, పద్మాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లా వేములవాడలో రెండో బైపాస్ జగిత్యాల బైపాస్లో మన కోరుట్ల బైపాస్లో రెండో బైపాస్లో కట్టినటువంటి మార్కెట్ నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రధానంగా చూస్తే గతంలో కూడా మేము ఈ యొక్క స్థలం మార్కెట్కు కేటాయించాలన్నప్పటికీ కేటాయించడం బాగున్నది, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని చేయడం బాగున్నది. దీన్ని ఎందుకంటే ఇక్కడ మహిళలకు బాత్రూమ్ లేక ఇలా పల్లెటూరు నుంచి కూడా వచ్చి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే ఎన్ని రోజుల నుంచో ఉన్నటువంటి వాళ్ళను మార్కెట్లో ఇక్కడ ఉన్నటువంటి షాపులో ఉన్నటువంటి వాళ్ళను గతంలో కూడా లైసెన్సులు ఇచ్చినామని చెప్పడం జరిగింది. అక్కడ మార్కెట్ కట్టి కోట్లాది రూపాయలు పెట్టి కట్టినామని చెప్పడం జరిగింది. ఈ వెంటనే నిర్మించి ఇక్కడైతే ఉన్నటువంటి వాళ్ళను ఇన్నేళ్లుగా అక్కడ పాత మార్కెట్లో ఉండి ఇక్కడికి రోడ్డు మీదకి వచ్చినటువంటి వాళ్ళను గుర్తించి ఈ పాత వాళ్లకు ఇవి త్వరలో కంప్లీట్ చేసి ఈ సెటర్లు అందించాలనేది కూడా మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాం. ఇలా అభివృద్ధిలో పాల్పడు చేసడం బాగానే ఉన్నది వేములవాడలో, కానీ ఇలా అందరికీ కూడా పాత వాళ్లకు వచ్చే విధంగా చూడాలనేది కూడా మున్సిపల్ అధికారులను కోరుతా ఉన్నాం. ఇలా ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేయడం బాగున్నది. దీన్ని కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఇన్నేళ్ల నుంచి ఉన్న వాళ్ళను వాళ్ళ ఒక సర్వే జరిపి వాళ్ళకి అందించాలనేది కూడా ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఇలా పల్లెటూరు పనులు వచ్చి రైతులు వస్తూ ఉన్నారు, వాళ్ళకి కనీసం బాత్రూమ్ లేవు. మహిళలు కూడా ఇక్కడ అమ్ముకునే వాళ్ళు చాలా మంది మహిళలు ఉన్నారు. ఆ బాత్రూమ్ లేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. బాత్రూమ్లు వెంటనే నిర్మించాలనేది కూడా కోరుతా ఉన్నాం. ఇలా ఈ యొక్క ప్రాంతంలో ఇలా చూస్తే చాలా మంది దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇలా ఈ రూమ్ రెంట్లు కట్టుకొని ఇలా మార్కెట్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళని ఫస్ట్ సర్వే జరిపించి మున్సిపల్ అధికారులు వీళ్ళకు ఈ లైసెన్స్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి వెంటనే అవి త్వరలోనే కంప్లీట్ చేసి వాళ్ళకు ఈ షాపులు అందియాలనేది కూడా మేము ఏఐటిసి సిపిఐగా కోరుతా ఉన్నాం.